గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, నైజీరియా అయిపోయింది అని చెప్పేసి మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కంప్లీట్ అయిపోయింది. రెండో ఏడాది త్రైమాసికంలో కూడా వెలబ కంప్లీట్ అయిపోతుంది త్రైమాసికం కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక లక్ష ఎనభై వేల కోట్లు అప్పు కూడా చేసేశారు. ఇటువంటి సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశాడు. తొలి త్రైమాసికంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద కాగ్ విడుదల చేసినటువంటి లెక్కలతో ఆయన ట్వీట్ చేశాడు. ట్వీట్ చేసినప్పుడు చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైనా సరే లెక్కలతో, డేటాతో కౌంటర్ ఇస్తారా అనేసి చూస్తున్నాం. అబ్బే, ఒక్కడంటే ఒక్కరు కూడా నోరు కూడా మెదపడ. ఎవరు అసలు ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా నోరు కూడా మెదపలే. మరి ఎందుకు అంత భయం? ఈ ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో ఆర్థిక ఒత్తిడి చాలా తీవ్రమైందనేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు. ఇందులో కాగ్ తొలి త్రైమాసికానికి నెలవారీ లెక్కలతో గణాంకాలు అప్లోడ్ చేసిందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ గణాంకాలు రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక స్థిరత్వం అనిశ్చితిని స్పష్టంగా సూచిస్తున్నాయని చెప్పేసి ఆయన ఆరోపణ కూడా చేశాడు. విభజిత ఏపీకి ఆర్థిక నిర్వహణ సవాలుతో కూడుకున్నది. సంక్షేమం, అభివృద్ధి అవసరమైన రంగాలలో సరైన ప్రభుత్వ వ్యయం మాత్రమే ప్రైవేట్ వినియోగం, పెట్టుబడులను ఆకర్షిస్తుంది అనేసి కూడా చాలా మంచి వ్యాలిడ్ పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. తీవ్ర అవినీతి కారణంగా వివిధ అంశాల్లో రాష్ట్ర ఆదాయాల్లో నిరాశజనక వృద్ధి కూడా కనిపిస్తుంది. తొలి త్రైమాసికంలో రాష్ట్ర ప్రభుత్వ సొంత పన్ను ఆదాయాలు, అదేవిధంగా పన్నేతర ఆదాయాలు రెండింటిలోనూ నిరాశజనకమైనటువంటి స్థితి కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాలలో కొన్ని వర్గాలలో అతి తక్కువ వృద్ధి, మరికొన్నింటిలో ప్రతికూల వృద్ధి స్పష్టంగా కనిపిస్తున్నందున రాష్ట్రం ఆర్థిక ఉత్సాహం కంప్లీట్గా కోల్పోయిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలతో సహా ఆయన పూర్తిగా వివరించడం కూడా జరిగింది. జీఎస్టీ అమ్మకపు పన్ను వినియోగాన్ని ప్రతిబింబిస్తాయి. కాగ్ విడుదల చేసినటువంటి లెక్కల్లో ఇది చాలా స్పష్టంగా కూడా తెలుస్తుంది. గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి మూడు నెలల్లో జీఎస్టీ ఆదాయాలు, అమ్మకపు పన్ను ఆదాయాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో వార్షిక వృద్ధి ఇప్పటికే తక్కువగా ఉంది. సొంత రాష్ట్రం యొక్క సొంత ఆదాయాలు కేవలం మూడు పాయింట్ నాలుగు ఏడు శాతం మాత్రమే పెరిగాయి. కానీ కేంద్రం నుండి వచ్చే ఆదాయాలలో సహా మొత్తం ఆదాయాలు ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం పెరిగాయని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వివరించడం కూడా జరిగింది.
అన్ని వివరించాడు. మరి తెలుగుదేశం పార్టీలు ఎవరైనా సరే ఒకరైనా సరే కౌంటర్ ఇచ్చే కాదు ఏదో ఒకటి సమాధానం అయితే చెప్పాలి కదా. అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరం మొదటి మూడు నెలల్లోనే పదిహేను పాయింట్ ఆరు ఒక శాతం వేగంతో రుణ పెరుగుదల చోటు చేసుకుంది. అంటే అప్పు పదిహేను పాయింట్ ఆరు శాతం అప్పులు పెరుగుతూ పోతున్నాయి. అందువల్ల ప్రభుత్వ ఖర్చుల కోసం రాష్ట్ర ప్రభుత్వం సొంత ఆదాయాలు కాకుండా ఇతర వనరుల మీద ఆధారపడుతున్నట్లు ఈ గణాంకాలు చాలా స్పష్టం చేస్తున్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన ఆరోపణలు ఆషామాషిగా ఉండవు, మొత్తం డేటా డేటాతో సహా ఆయన వివరించడం కూడా జరిగింది. ఆ డేటా కూడా కాగ్ తన వెబ్సైట్లో అప్లోడ్ చేసినటువంటి డేటా ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు. అదేవిధంగా ఆ డేటా మొత్తం కూడా ఆయన ట్విట్టర్లో అప్లోడ్ కూడా చేశాడు. ఒకసారి మీరు అందరూ కూడా చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా చేశాడు. సో ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి గారు, లేకపోతే ముఖ్యమంత్రి గారు, లేదా డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు, లేకపోతే చీఫ్ మినిస్టర్ గారి కుమారుడు నారా లోకేష్ గారు ఎవరో ఒకరు డేటాతో ఒక ప్రశ్న పెట్టి మాట్లాడి వీటికి కౌంటర్గా సమాధానాలు చెప్తే చాలా బాగుంటుంది. లేదు అంటే ఈ న్యూట్రల్గా ఉంటారు చూసారు కదా, వాళ్ళం వాళ్ళందరూ కూడా ఇటువంటి పాయింట్స్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు డేటాతో చెప్ మాట్లాడుతున్నాడు కదా, మరి అధికార పార్టీ వాళ్ళు ఏంది ఎవరు కూడా ఒకరు కూడా మాట్లాడడం లేదు, డేటాతో మాట్లాడడం లేదని చెప్పేసి వీటన్నిటిని కూడా గమనిస్తారు. మరి చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్కి మరి కూటమి ప్రభుత్వం నుంచి ఎవరైనా సరే రెస్పాన్స్ ఇస్తారా లేదా చూడాలి.